హాయ్ అండి, నేను ఈరోజు టమాటా రొయ్యలు వండుతున్నాను.
హాయ్ అండి, నేనైతే ఈరోజు రొయ్యలు టమాటా వండుతున్నాను.
దానికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకొని, అది కూడా హీట్ అయ్యాక పోపు దినుసులు వేసి అవి చిటపటలాడాక ఒక 4 మిర్చి కట్ చేసుకొని అవి కూడా వేసి, అవి కొంచెం గోలాక ఒక ఉల్లిగడ్డను తీసుకొని సన్నగా తరుక్కొని ఆ ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి.
దానికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, అది హీట్ అయ్యాక పోపు దినుసులు వేసి, అవి చిటపటలాడాక ఒక 4 మిర్చి కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా కొంచెం గోలాక ఒక ఉల్లిగడ్డను చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. అవి లైట్ గోల్డ్ కలర్ వచ్చాక అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
అవి గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. లైట్ గోల్డ్ కలర్, కొంచెం పుదీనా కూడా వేసి కలుపుకోవాలి.
అవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక అందులో అల్లం,
లైట్ గోల్డ్ కలర్ వచ్చాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి.
దానికి తగినంత పసుపు వేసి కలుపుకోవాలి. అది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అది కూడా వేగాక ముందుగా రొయ్యల్ని తోకలు, తలకాయ తీసుకొని వేడి నీళ్ళల్లో ఇలా కడిగి వేసుకోవాలి. అది కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు. కొంతమంది మూకుడులో వేంపుతారు, అలా వేంపితే ఇల్లంతా స్మెల్ వస్తుంది. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో రొయ్యల వాసన కూడా రాదు, తినని వాళ్ళు కూడా తింటారు. అవి వేగాక అందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. దానిలో కొంచెం ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది కాబట్టి. సో అది మగ్గి ఇలా అయ్యాక దగ్గర పడ్డాక అందులో కారం, ధనియాల పొడి వేసి కలుపుకొని ఒక 2-3 నిమిషాలు వదిలేయాలి. వదిలేస్తే చిక్కటి రొయ్యల టమాటా కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.